హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పట్లాగే ఈరోజు కూడా మంచి టిప్తో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి టిప్ అయితే ఉందండి ఈ వీడియోలో. మనకి కాళ్ళు అనేవి నల్లగా ఉండడము, చేతులు అనేవి నల్లగా ఉండడం, మెడ దగ్గర నల్లగా ఉండడం అలా ఉంటుంది కదండి. అంతేకాకుండా అండర్ ఆర్మ్స్ అనేవి కూడా నల్లగా ఉంటాయి కదండి. నేనైతే ఈరోజు అయితే ఒక మంచి హోమ్ రెమెడీ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. ఈ హోమ్ రెమెడీ అనేది పాటించాము అని అంటే మీకు ఒక్కసారికి 100% రిజల్ట్ అనేది ఉంటుందండి. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మళ్ళీ అర్థం కాదు కదండి. అందుకని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే ఇప్పుడైతే ఎలా క్లీన్ చేయాలి, ఆ హోమ్ రెమెడీకి మనకి ఏమేమి అవసరం ఉంది అన్నీ అయితే నేను మీకు చూపిస్తానండి. మనమైతే ఈ లిక్విడ్ తోటి అయితే మనం కాళ్ళని, చేతులని, మెడ దగ్గర అండర్ ఆర్మ్స్ అన్నీ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసరికి మనం దీనికోసం ఏం యూస్ చేస్తాము అని అంటే షాంపూ అండి. మనమైతే డైలీ ఏదైతే యూస్ చేసుకుంటామో ఆ షాంపూ అయితే ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఇప్పుడు కాళ్ళకి, హ్యాండ్స్కి చూపిస్తున్నానండి. ఒక షాంపూ ప్యాకెట్ అయితే వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి. ఈ విధంగా షాంపూ అనేది వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ అయితే ఒక ఉప్పు అయితే పిండేసుకోవాలండి. ఒక్కసారికి అయితే మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మొదటిసారి 100% మీకైతే తెలుస్తుందండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక్కసారి ఈ హోమ్ రెమెడీ అయితే ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదండి, నేనైతే స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. షాంపూ అనేది మనకి క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. పేరుకున్న మురికి జిడ్డును క్లీన్ చేయడానికి అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చరికి నిమ్మరసం అనేది వేసాం కదండి, దానివల్ల వచ్చరికి నల్లదనం అనేది పోతుందండి. స్కిన్ కూడా మనకైతే ఫేర్గా అయితే కనిపిస్తుందండి. ఈనో అనేది మనం డైజెషన్కి వాడతాం చూడండి, ఆ ఈనో అనేది ఒక ప్యాకెట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి రియాక్షన్ అనేది స్టార్ట్ అయింది చూడండి. ఈ ఈనో అనేది మనం డైజెషన్కి అయితే యూస్ చేస్తాం కదండి, కాదండి దీనికి కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకి బ్రైట్నెస్ రావడానికి, మనకి బ్రైట్గా కనిపించేదానికి ఈనో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. దానివల్ల మురికి అనేది అంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా మనమైతే చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మనకి రియాక్షన్ అనేది స్టార్ట్ అయింది చూడండి. ఈ విధంగా అయితే మనం కలిపి పెట్టేసుకున్న తర్వాత ఒక ఆలు అయితే తీసుకోవాలండి, రెండు తీసుకోవాలండి. మనకి హ్యాండ్స్కి ఒకటి, లెగ్స్కి ఒకటి కావాలి కాబట్టి 2 అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనమైతే ఈ విధంగా అయితే ఘాట్లు అనేది పెట్టేసుకోవాలండి. ఇది అనేది ఆలు అనేది మనకి ఆ రసం అనేది స్కిన్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. న్యాచురల్గా మాయిశ్చరైజర్గా అయితే పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసరికి నిమ్మకాయ ఉంది చూడండి, ఆ ఒప్పని తీసుకొని ఈ లిక్విడ్ అనేది తీసుకొని నేను లెగ్స్కి అయితే మొత్తంగా అయితే అప్లై చేస్తున్నాను అండి. ఈ విధంగా కాళ్ళకి మెడమల దగ్గర, ఫింగర్స్ దగ్గర మొత్తంగా టోటల్గా అయితే మనం అప్లై చేసుకోవాలండి. మీరు బిఫోర్ ఆఫ్టర్ చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా వచ్చేసరికి మనం కంటిన్యూస్గా 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి చేసుకున్నాము అని అంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఫస్ట్లోనే మీకు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా మీకు రిజల్ట్ అనేది వెంటనే అయితే కనిపిస్తుందండి. ఇంకా మనం చేస్తున్నాము అని అంటే బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం చెప్పులు అనేవి వేసుకుంటాం కాబట్టి ఆ ప్లేస్లో అయితే అచ్చర మాదిరి అలా పడిపోతుంది కదండి. అలా పడిపోయినా సరేనండి, అలాంటిది కూడా బాగా రిమూవ్ అయితే అవుతుందండి. స్కిన్ అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా చేస్తుందండి. ఇది ఈ విధంగా మనం మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం ఆలు అనేది తీసుకున్నాం కదండి, ఆలుతో అయితే మొత్తంగా అయితే ఒక్కసారి అయితే అనేసుకోవాలండి. ఎందుకంటే ఆలు అనేది మనకి మాయిశ్చరైజర్లా పనిచేస్తుందండి. మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చేస్తుందండి. అంతేకాకుండా అండర్ ఆర్మ్స్, మెడ భాగం, చేతులు, కాళ్ళకైతే చక్కగా అయితే అప్లై చేసుకోవచ్చండి. దీన్ని డెడ్ స్కిన్ ఉంటుంది కదండి, డెడ్ స్కిన్ కూడా బాగా రిమూవ్ చేస్తుందండి. ఆలుగడ్డ అనేది స్మూత్గా బ్రైట్నెస్గా ఉండేదానికైతే పనికొస్తుందండి. కాళ్ళు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం కాళ్ళకైతే ఆలు అనేది రసం అనేది ఉంటుంది కదండి. ఆ రసం అనేది మనము కత్తెర ఆ చాక్ తోటి ఘాట్ అనేది పెట్టుకున్నాం కాబట్టి ఆ రసం అనేది వస్తుంది కదండి. ఆ రసం అనేది మన స్కిన్ అనేది బ్రైట్గా చేసుకునే దానికైతే అది చాలా బాగా యూజ్ అవుతుందండి. అండర్ ఆర్మ్స్ అనేవి బ్లాక్గా ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కూడా మనం అప్లై చేసుకున్నాము అని అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం అయితే నీట్గా అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్ అనేది చూసుకుని హాట్ వాటర్లో అయితే మనం కాళ్ళని అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే మనకి లోపల ఉండే జెమ్స్ అన్నీ పోతాయండి. హాట్ వాటర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఎటువంటి లేకుండా ఎటువంటి డస్ట్ అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళైతే కొంచెం హాట్ వాటర్లో వచ్చేసరికి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, అది వేసి 10 మినిట్స్ అనేది హాట్ వాటర్లో ఉంచుకున్నాము అని అంటే కాళ్ళ నొప్పులు, మడిమ నొప్పులు అన్నీ పోతాయండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి పొడి క్లాత్ తోటి మనం నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే మీకు రిజల్ట్ అనేది ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. మళ్ళీ మనం మళ్ళీ ఒక 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి ఈ విధంగా చేసుకున్నాము అని అంటే మనకి 2-3 టైమ్స్లోనే మనకి రిజల్ట్ అనేది క్లియర్గా అయితే తెలుస్తుందండి. అందులో ఇది చలికాలం కాబట్టి మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత లోషన్ అనేది అప్లై చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ రిమైనింగ్ వచ్చేసరికి హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాండ్స్కి అయితే నేను అప్లై చేస్తున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్స్కి కూడా నీట్గా అయితే అప్లై చేసుకోవాలండి. ఏమైనా డస్ట్ మురికి అనేది ఉంటుంది కదండి, అదంతా పోతుందండి. అంతేకాకుండా మనకి హ్యాండ్స్కి అనేది వెంట్రుకలు అనేవి ఉంటాయి కదండి, చిన్న చిన్నగా, అలాంటి వెంట్రుకలు కూడా పోతాయండి. కాకపోతే ఫస్ట్ టైంకే పోవండి, మనం ఒక 2-3 టైమ్స్ చేసాము అని అంటే ఆ చిన్న చిన్న వెంట్రుకలు కూడా లేకుండా ఉంటాయండి. ఇదైతే అండర్ ఆర్మ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. మనం ఇంట్లో ఉండే వాటితోటే అయితే మనం ఈ విధంగా లిక్విడ్ అనేది తయారు చేసుకొని నీట్గా మనము కాళ్ళు చేతులు అనేవి నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఆలు అనేది తీసుకొని మొత్తంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆలు అనేది మంచి మాయిశ్చరైజర్గా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆ రసం అనేది మన స్కిన్కి అయితే మంచి గ్లోన్ అయితే ఇస్తుందండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఆలుతో అయితే మనం రెండు చేతులను అయితే నీట్గా అయితే రబ్ చేసుకోవాలండి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి. కొంచెం హాట్ వాటర్ ఉంటాయి కదండి, ఆ హాట్ వాటర్లోనే మనం హ్యాండ్స్ని కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా హాట్ వాటర్లో అయితే కొంచెంగా తీసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం హాట్ వాటర్లో కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్లో అయితే నీట్గా అయితే హ్యాండ్స్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ లోషన్ అనేది అప్లై చేసుకున్నామనంటే హ్యాండ్స్ అనేవి చాలా నీట్గా ఫ్రెష్గా అయితే మనకి మంచిగా అయితే ఉంటాయండి. మంచి గ్లోగా అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి ఎంత గ్లోగా ఉన్నాయో మీరే చూస్తే ఫస్ట్ దానికి ఇప్పటికి మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ టిప్స్ మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. తర్వాత వచ్చరికి మనం వంటగదిలో అయితే వంట అనేది చేస్తుంటాం కదండి, ఫింగర్స్కి అనేది అన్నీ అంటుకొని మనకి స్మెల్ రావడము, అక్కడైతే మనకి డ్యామేజ్ అవ్వడము, ఆ ప్లేస్లో గోళ్ళ దగ్గర అలా అవుతుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే కొంచెం పేస్ట్ అనేది కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అనేది అప్లై చేసుకుని మనం బ్రష్ అయితే ఎలా చేస్తామో ఆ విధంగా అయితే గోళ్ళకైతే నీట్గా అయితే మనం అనేసుకోవాలండి. ఈ విధంగా అనేసుకున్నామంటే మంచి గ్లోగా అయితే ఉంటాయండి. మనం అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి వంటగదిలో డస్ట్ అనేది మనకి లోపలైతే ఇరుక్కుంటుందండి, అది మనకు కనపడదు కదండి. అలాంటి డస్ట్ అంతా నీట్గా అయితే క్లీన్ అయ్యి మన ఫింగర్స్ అనేవి చాలా నీట్గా అయితే అవుతాయండి. నేను క్లీన్ చేశాక చూస్తే నిజంగా చాలా బాగా అయితే వర్కౌట్ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి. వంట చేసే వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఏమంటే అవి చేస్తుంటాం కాబట్టి ఆ ఫింగర్స్కి అనేవి అవన్నీ అలానే అంటుకుంటాయండి. అలా అంటుకోవడం వల్ల మనకైతే ఆ ప్లేస్లో అయితే డ్యామేజ్ అయినట్టు అలా అవుతుంది కదండి. అలా లేకుండా మనం ఒక్కసారి ఇలా ఈ విధంగా మనకు 10 డేస్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్నామనంటే నీట్గా అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో చూస్తే మీకు అర్థమవుతుందండి. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.